విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుకి తొలి అడుగులు పడనున్నాయి. విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం వరకు కారిడార్ 1, అదేవిధంగా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి బందర్ రోడ్డు పెనమలూరు వరకు కారిడార్ 2లో పనులు ప్రారంభిస్తారు తొలి దశలో. అదేవిధంగా మహానాడు రోడ్డు నిడమానూరు వరకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. రామవరప్పాడు నిడమానూరు మధ్య కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తారు. ఈ విధంగా డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ 4.7 కిలోమీటర్లు వస్తుందన్నమాట. దీని ఖర్చు నేషనల్ హైవే భరిస్తుంది. దీనికి తోడు విదేశీ బ్యాంకుల నుంచి రుణం అందించేందుకు ప్రతినిధులు కూడా ఇటీవల కాలంలో సమావేశమయ్యారు. విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఎండి గారితో సమావేశమయ్యారు. విధి విధానాలు రూపొందన చేశారు. త్వరలో సంబంధించిన ప్రతిపాదనలు వివరాలు తెలియజేస్తారనమాట. ఏదైనా సరే డబుల్ డెక్కర్ పనులకి, ఫ్లైఓవర్ పనులకి, విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ పనులకి శ్రీకారం చుట్టినట్టయింది. చాలా కాలం నుంచి విజయవాడ నగర ప్రజలు ఎదురు చూస్తున్న ఈ మెట్రో రైల్ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టినట్టయిందని చెప్పాలి. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఈ విషయంలో ఎంతగానో చొరవ తీసుకొని ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పాలి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడతో పాటు వైజాగ్ అంటే విశాఖపట్నంలో కూడా మెట్రో ప్రాజెక్టు ఏర్పాటు చేస్తారనమాట. ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు చాలామంది హాజరయ్యారు. KfW, AFD, ADB, NDA, AIIB ప్రపంచ బ్యాంకు ప్రతినిధులందరూ కూడా ఈ ప్రాజెక్టు కారిడారు అభివృద్ధి గురించి, రుణాలకు మంజూరు విధానం గురించి చర్చలు జరిపారనమాట. రెండు కారిడారులు దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారని తెలుస్తుంది. విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుకి తొలి దశ డిపిఆర్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అంటే ప్రాజెక్టు మొత్తం రెండు దశల్లో నిర్మాణం జరుగుతుంది. కారిడార్ 1, కారిడార్ 2 మొదటగా ప్రారంభం చేస్తారనమాట. మొదటి కారిడారు A1గా 38.4 కిలోమీటర్లు ఉంటుంది. అంటే గన్నవరం నుండి పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ వరకు కారిడార్ 1 ఏగా గుర్తించారు. దీని పొడవు 38.4 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. కారిడార్ 1 బిగా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి పెనమలూరు వరకు ఉంటుంది. ఇది కూడా 38.4 కిలోమీటర్లు వస్తుందన్నమాట. ఈ రెండవ దశలో కారిడార్ 3 అది విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి అమరావతి రాజధాని వరకు ఉంటుందన్నమాట. కారిడారు 3లో రెండవ దశ నిర్మాణం చేస్తారు.
దీని పొడవు 27.5 కిలోమీటర్లు వస్తుంది. ఈ విధంగా తొలి దశ నిర్మాణాలకి శ్రీకారం చుడతారన్నమాట. ఇప్పుడు విజయవాడ మెట్రో పనుల్లో పురోగతి సాధించిందనే చెప్పాలి. డిపిఆర్ సిద్ధం చేశారు. త్వరలో దీనికి ఆమోదం లభిస్తుందన్నమాట. ఏదైనా సరే చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న మెట్రో రైలు ప్రాజెక్టుకి తొలి అడుగులు పడినట్లని చెప్పుకోవచ్చు మనం. భారీ ప్రాజెక్ట్ ఇది. మెట్రో రైలు ప్రాజెక్టు విజయవాడకు వచ్చినట్లయితే ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి విదేశీ బ్యాంకుల ప్రతినిధులతో చర్చలు జరిపారు విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ ఎండీ గారు. చర్చలు ఫలప్రదమైనవి అని చెప్తున్నారు. తొలి దశ నిర్మాణాలు సంబంధించిన నివేదికని త్వరలో విడుదల చేస్తారు. ఏదైనా సరే ప్రజల చిరకాల వాంఛ మెట్రో రైలు మార్గం అనేది చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఇటు బందర్ రోడ్డు కానీ ఏలూరు రోడ్డు కానీ ఈ ప్రజలకి ట్రాఫిక్ కష్టాలు తగ్గేందుకు ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. మెట్రో రైలు డబల్ డెక్కర్ కాబట్టి పైన ట్రైన్ వెళ్తుంది, కింద వాహనాలు వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ రకంగా విజయవాడతో పాటు విశాఖపట్నం నగరపాలక సంస్థ పరిధిలో కూడా మెట్రో ప్రాజెక్టుకి రంగం సిద్ధమైందనే చెప్పాలి. ఈ విధంగా ఇటు రాష్ట్రంలో విజయవాడతో పాటు విశాఖపట్నం కూడా అభివృద్ధి చెందే దిశగా అడుగులు పడుతున్నాయనే చెప్పాలి. సానుకూలంగా స్పందించారని చెప్తున్నారు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, విదేశీ బ్యాంకు ప్రతినిధులు, అధికారులు వీళ్ళందరూ కూడా చర్చల్లో ఫలప్రదం జరిగాయని చెప్తున్నారన్నమాట. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తారని చెప్తున్నారు. చాలా కాలం నుంచి మెట్రో ప్రాజెక్టు కోసం విజయవాడ నగర ప్రజలు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్నారన్నమాట. ట్రాఫిక్ కష్టాలు తొలగిపోవాలంటే మెట్రో రైలు మార్గం ఎంత ఆవశ్యమని ప్రజలు కోరుతున్నారన్నమాట. ఎందుకంటే హైదరాబాద్ మాదిరిగానే ఇక్కడ కూడా మెట్రో రైలు వచ్చినట్లయితే సకాలంలో, సమీపంలో త్వరగా గమ్యస్థానాలకు చేరుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట మెట్రో ప్రాజెక్టు. సకాలంలో వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ రద్దీ ఉండదు, ఇబ్బంది ఉండదు అనమాట. అంటే అందరికీ, ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యకరమైన మెట్రో ప్రాజెక్ట్ నిర్మాణం చేపడతామని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ దిశగా వచ్చే 2 నెలల్లో పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. కొన్ని ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలి. మహానాడు సమీప ప్రాంతంలో ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేయాలి. ఈ ఫ్లైఓవర్ నిర్మాణాలకు కానీ మెట్రో ప్రాజెక్ట్ పనులకు కానీ 2 నెలల్లో కార్యాచరణ రూపొందన చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ప్రత్యేకంగా చర్చలు జరుపుతున్నారు. త్వరితగతిన ప్రాజెక్టు ప్రారంభించుకోవాలని ఆయన చర్చలు జరుపుతున్నారన్నమాట. బ్యాంక్ అధికారులతోనూ మెట్రో ప్రాజెక్టు అధికారులతో కూడా చర్చలు జరుపుతున్నారు.
చర్చలు ఫలప్రదమైనట్లయితే మనకి విజయవాడకి ఎంతో పురోగతి సాధించవచ్చు అన్నమాట. ప్రగతి మార్గంలో విజయవాడ నగరం ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంది మెట్రో ప్రాజెక్ట్ వచ్చినట్లయితే. అటు రైల్వే స్టేషన్ పెద్దది, బస్ స్టాండ్ పెద్దది కాబట్టి మెట్రో ప్రాజెక్ట్ ఉన్నట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని, ప్రజలకి ఇబ్బందులు లేకుండా సకాలంలో గమ్యస్థానాలకి చేరుకునే అవకాశం ఉందని చాలామంది ప్రజలు, వ్యాపారస్తులు, రైతులు ఇక్కడ చాలామంది చెప్తున్నారన్నమాట. ఈ దిశగా మెట్రో ప్రాజెక్టుకి తొలి అడుగులు పడుతున్నాయనే చెప్పుకోవచ్చు. భవిష్యత్ తరాల కోసం జనాభా పెరిగే జనాభాకి అనుగుణంగా రద్దీని క్రమబద్ధీకరించేందుకు ఈ మెట్రో ప్రాజెక్ట్ ఎంతో ఉపయోగకరమని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే జనాభా పెరుగుతున్న కొద్దీ వారికి తగిన సౌకర్యాలు పెంచాలి కాబట్టి ఈ దిశగా నగరపాలక సంస్థ అధికారులు, మెట్రో రైలు అధికారులు సంఘీభావంగా ఈ ప్రాజెక్టు పనులు చేపడతారు. ఈ విధంగా ఆర్ఎన్బి అధికారులు కూడా కలిసి రైల్వే శాఖతో సమన్వయంతో ముందుకెళ్తారు. Metro project Vijayawada.